ఈరోజు భారతదేశంలోనే అత్యంత వేగవంతమైనటువంటి రైలు అయినటువంటి వందే భారత్ రైలు నర్సాపురం నుండి ప్రారంభమై చెన్నై వెళ్తూ ఉంది. మొట్టమొదటిసారిగా నర్సాపురం ప్రాంత ప్రజలకి వందే భారత్ రైల్లో ప్రయాణించేటువంటి అవకాశం కలిగింది. ఈ సందర్భంగా పెద్ద ప్రజలంతా కూడా ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఒక వేడుకల కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. ఈవేళ పెద్ద ఎత్తున నర్సాపురంలో ప్రజలంతా కలిపి స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున వేలాది మంది ప్రజలు ర్యాలీలు చేసి స్థానిక శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్ గారు ఆధ్వర్యంలో, అలాగే మిత్రులు రాష్ట్ర మంత్రి శ్రీ నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఈరోజు మేము కూడా రైల్లో ప్రయాణించడం జరుగుతూ ఉంది. ఇది నర్సాపూర్ ప్రాంత ప్రజలకి పెద్ద ఎత్తున చెన్నైతో అనుసంధానం కలిగించేటువంటి అవకాశం. ఎక్కడైతే రైల్వేలు వేగవంతంగా ఉంటాయో ఆ ప్రాంతం వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాక భారతీయ రైల్వేల్లో ఇవాళ అమృత్ భారత్ స్టేషన్లో పెద్ద ఎత్తున ఇవాళ మన పార్లమెంట్లో 3 రైల్వే స్టేషన్లు దాదాపు 150 కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో అమృత్ భారత్ స్లీపర్ రైలును ప్రవేశపెడుతున్నారు.